వేములవాడ పట్టణానికి ఏమైంది? వరుస హత్యలతో రాజన్న సిరిసిల్ల జిల్లా వణికిపోతుంది. దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ గొడ్డలి పోట్లతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. డ్రగ్స్, గంజాయి మత్తే ఈ హత్యకు కారణమా? అసలు ఏం జరిగింది? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేములవాడ పట్టణం ఆదివారం సాయంత్రం గొడ్డలి పోట్లు, కత్తి పోట్లతో ఒక్కసారిగా ఉలిక్కి పడింది. నాగయ్యపల్లి గ్రామానికి చెందిన పరశురామ్ అనే వ్యక్తిని అతి కిరాతకంగా, అతి దారుణంగా, అతి క్రూరంగా అతని స్నేహితులు ముగ్గురు వ్యక్తులు కలిసి ఇదే ఫంక్షన్ హాల్లో, మనం విజువల్స్లో చూస్తున్నాం ప్రత్యక్షంగా, ఇదే ఫంక్షన్ హాల్లో అతి దారుణంగా గొడ్డలితో మెడపై, అదేవిధంగా తలపై రెండు గొడ్డళ్లతో, కత్తితో అతి కిరాతకంగా దాడి చేసి హతమార్చారు. అయితే వీళ్ళు అంటే వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, అదేవిధంగా ఇటు పరశురామ్ అనే వ్యక్తి కూడా, నలుగురు కూడా ఫ్రెండ్స్. వీళ్ళందరూ కలిసి గంజాయి క్రయ విక్రయాలు చేస్తున్నారు. అయితే క్రయ విక్రయాలు చేస్తున్న క్రమంలో మాత్రం వాళ్లకు కొంత మనస్పర్ధలు వచ్చాయి. ఈ నేపథ్యంలో మా సమాచారాన్ని మొత్తం బయటకు లీక్ చేస్తున్నాడని కోపంతో మిగతా మిత్రులందరూ కలిసి ఈ పరశురామ్ అనే వ్యక్తిని ఎట్లాగైనా హతమార్చాలని చూశారు. దీంతో అతనిపై ఎప్పటి నుంచో కన్నేస్తూ కాపుగాస్తూ అతన్ని చంపాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అతనికి సమాచారం అందించి మరి మనం మాట్లాడుకుందాం, ఈ ఫంక్షన్ హాల్కు రార్రి అని చెప్పి మరి ఆ పరశురామ్ని ఈ ఫంక్షన్ హాల్కు రప్పించారు. దాంతో మిగతా ముగ్గురు స్నేహితులు కూడా ఈ ఫంక్షన్ హాల్కు రావడం జరిగింది. దీంతో వారి నలుగురు మధ్య మాట మాట పెరిగింది. దీంతో ఆ మాట మాట పెరగడంతో కాస్త మిగతా ముగ్గురు వ్యక్తులు రెండు గొడ్డళ్ళు, ఒక కత్తితో అతని మెడపై, తలపై అతి దారుణంగా, అతి కిరాతకంగా హత్య చేసి హతమార్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఈ చంపిన తర్వాత కూడా ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారో ఒక వీడియో మాత్రం రిలీజ్ చేశారు. దాన్ని అప్లోడ్ చేసి సోషల్ మీడియాలో మాత్రం సంచలనంగా మారింది. రక్తం మరకలు చూసారా, బైరెడ్ అంటే ఏంటో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను అంటూ అతను వీడియో తీసి మరీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో ఈ మొత్తం అంటే ఈ యొక్క మర్డర్ తెలంగాణ వ్యాప్తంగా కూడా పెను సంచలనంగా మారింది. అయితే ఇలాంటి వ్యక్తులను అతి దారుణంగా, అతి క్రూరంగా శిక్షించాలి అని మాత్రం స్థానికులు కోరుకుంటున్నారు. మొత్తానికైతే ఆదివారం సాయంత్రం మాత్రం ఈ యొక్క మర్డర్తో మాత్రం ఇక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. వేములవాడ పట్టణ ప్రాంతం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే సమాచారం అందుకున్న వాళ్ళ బంధువులు మాత్రం హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు.
ఆ పరశురాం విగత జీవుడిగా ఉండడంతో అతన్ని చూసి కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఆ పరశురాంకు ఇద్దరు పిల్లలున్నారు. ఇద్దరు పిల్లలు కూడా మా డాడీ ఏడి అంటూ వాళ్ళు అడగడంతో మాత్రం అక్కడ ఉన్న స్థానికులు కూడా మొత్తానికైతే కన్నీటి పర్యంతమయ్యారు. వాళ్ళ భార్య వచ్చి ఆ విగత జీవుడిగా పడి ఉన్న పరశురాంను చూసి ఒకేసారి స్పృహ తప్పి పడిపోయింది. మొత్తానికైతే సమాచారం అందుకున్న పోలీసులు, వేములవాడ పట్టణ పోలీసులు మాత్రం సంఘటన స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రం తరలించారు. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు మాత్రం ప్రాథమికంగా ఈ గంజాయి అదేవిధంగా డ్రగ్స్ ముఠా మధ్య ఏర్పడిన వివాదంగా ఈ మర్డర్ జరిగిందని మాత్రం ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. దీంతో మాత్రం కేసు నమోదు చేశారు. నిందితులను పట్టుకోవడానికి మాత్రం పోలీసు బృందాలు కూడా అటు వాళ్ళను పట్టుకోవడానికి మాత్రం అటు దర్యాప్తు వేగవంతం చేస్తున్నాయి. ఎట్లాగైనా నిందితులను పట్టుకొని వారికి కఠిన శిక్ష వేస్తామని కూడా ఆ పోలీసులు చెప్పడం జరిగిందని కూడా చెప్తున్నారు. అయితే మొత్తానికైతే ఈ కుటుంబంలో మాత్రం ఒక విషాద ఛాయలు అలుముకున్నాయి. అంటే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వారికి భార్య, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. పరశురామ్ అనే వ్యక్తికి నలుగురు కూడా ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాలుగా కలిసి తిరుగుతున్నారు. కానీ చిన్న చిన్న కారణాలతో అంటే వాళ్ళు చేసే బిజినెస్లో మనస్పర్ధలు వచ్చి అతి దారుణంగా చంపడంతో మాత్రం ఆ కుటుంబ సభ్యులు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపించారు. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి దుండగులను కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే గత 5 నెలల కాలంలో ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కానీ ఇటు వేములవాడ పట్టణంలో కానీ ఇలాంటి సంఘటనలు అంటే గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, అదేవిధంగా వివాహేతర సంబంధాలతో అంటే ఒక సాటి మనిషి అనే తేడా లేకుండా కూడా, అంటే ఇలాంటి భేదం లేకుండా కూడా అతి దారుణంగా గొడ్డలతో కత్తులతో దాడి చేసి మరీ చంపుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు కోకొల్లలుగా నమోదవుతున్నాయి. ఇప్పటికైనా పోలీసులు వీటిపై ప్రత్యేకంగా దృష్టి సారించి ఇలాంటి ఘటనలు జరిపిన వారిపై శిక్షలు విధించాలని కూడా ఇటు ప్రజలు కోరుతున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, వేములవాడ నుండి.